రండి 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 ఓ అన్నలు, రండి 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 ఓ అక్కలు, రండి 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 ఓ తమ్ముళ్ళు, రండి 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 ఓ చెల్లెళ్ళు, రండి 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 ఓ తల్లులు, రండి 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 ఓ పిల్లలు, రండి రండి రయమున్న మీరు రాత్రి బడిలో రాయుట నేర్వా. విద్యన్నది మూడవ నేత్రం, మూర్ఖత్వం తుంచే అస్త్రం, చదువుకోని జ్ఞానము పొంద చక్కగాను కదలి రండి. ఇంటి లెక్కలు పంట లెక్కలు ఇంపుగాను చూసుకోవచ్చు, వయసుతో మీకు పని లేదండి, మనసు నుంచి చదువును నేర్వా. రాత్రిపూట విద్యను నేర్వా, రాత్రి బడికి కదలి రండి. రండి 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 ఓ అన్నలు, రండి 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 ఓ అక్కలు, రండి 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 ఓ తమ్ముళ్ళు, రండి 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 ఓ చెల్లెళ్ళు, రండి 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 ఓ తల్లులు, రండి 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 ఓ పిల్లలు, రండి రండి రయమున్న మీరు రాత్రి బడిలో రాయుట నేర్వా.